హాయ్ అందరికీ Good evng. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. వినాయకుని ధూమ్ధామ్లు నైట్ మస్తు జరుగుతున్నాయి, మంచిగా అనిపిస్తుంది. బయటికి వెళ్దామనిపిస్తుంది నైట్ టైం. పాపం మా ఆయన పోయి పోయి వస్తాడు. ఇక ఆయనను తీసుకుని వాళ్ళంటే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. నిన్న నైటు వినాయకుని దగ్గరికి పోదామని బైక్ తీసినాం, అస్సలు స్టార్ట్ కాలే. ఆ బైక్ ఏందో దాని కథ ఏందో అర్థమవుతలేదు. పల్సర్ BF6 BS6 bike అది పల్సర్లో. అబ్బా అది కొంచెం పెట్రోల్ ఏదన్నా కల్తీ అయినా మస్తు విసిగిస్తుంది. బైక్ పోతూ పోతూనే సడన్గా ఆగిపోతుంది. సిగ్నల్ల కాడ చూడాలి. ప్రాబ్లం ఏంటంటే సిగ్నల్ పడుతుంది కదా, అక్కడికి పోయిన తర్వాత ఓన్లీ పల్సర్లో BF6 BS6 vehicles two wheeler అబ్బా సిగ్నల్ పడ్డ తర్వాత ఆగుతారా? ఆగిన తర్వాత మళ్ళీ ఆ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడితే అది స్టార్ట్ అవుతుంది కావచ్చు ఐదని అనుకుని స్టార్ట్ చేస్తే ఆ సెల్ఫ్ అస్సలు స్టార్ట్ అయ్యి సావది. వెనకాల 2 wheeler 3 wheeler 4 wheelers అన్నీ ఇక మీదకి వచ్చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే అది మూవ్ అవుతుంది కావచ్చు అని అనుకుంటారు వీళ్ళు. ఆ వెహికల్స్ వల్ల చాలా ప్రాబ్లం ఉన్నది. కొంచెం దయచేసి పెద్ద వెహికల్స్ ఉన్నోళ్ళు సిగ్నల్స్ దగ్గర కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ వెహికల్ కదులుతలేదు అని అంటే అయినా పోతలేడు అని కాదు, ఆ వెహికల్ స్టార్ట్ అవ్వట్లేదు అని ఒక్కటేసారి ఇట్లా మీ దాకా వచ్చేస్తారు. అట్లా సిగ్నల్ ఇవ్వగానే ఆ ముందటైనా నడిచినాకనే పోదామని ఉండదు, మొత్తం మీ దాకా వచ్చేస్తారు. మీకు కూడా ప్రాబ్లమే కదా. ఏందో ఏమో ఆ బైకులు అసలు మస్తు ఖర్చు పెట్టిస్తున్నాయి. అది షోరూమ్కి పోతేనే అది సెట్ అవుతుంది, మళ్ళీ మెకానిక్ కూడా పట్టాడు ఆ బైకును. దాని ఏందో ఏమో ఆ ఎడ్యుకేషనే వేరే అయిపోయింది, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లాగా. ఏం ఎడ్యుకేషన్ ఏమో. దాన్ని చదవాలంటే షోరూంలో పనిచేసిన అయినా అయితేనే సెట్ అవుతుంది, లేదా డైరెక్ట్ షోరూంలో కన్నా పోవాలి. అంటే మెకానిక్ సెంటర్లో షోరూంలో వర్క్ చేసిన ఆయన అయినా మాత్రమే దాన్ని స్టడీ చేయగలడు, ఏమైంది ఆ బైక్కి అని. ఆ నార్మల్ మెకానిక్కి కూడా అది అర్థం కాదు ఏందనేది, లేదా డైరెక్ట్ షోరూమ్కే పట్టుకొని పోవాలి. ఇగో గిట్లున్నాయి ఈ పల్సర్ బైకులు. ఇంకా సెన్సార్ ప్రాబ్లం అని చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఏదో మిషన్ పెడతారు, దానివల్లనే అది నడుస్తూ ఉంటుంది, లేకపోతే ట్రబుల్ ఇస్తుంది అది అప్పుడప్పుడు. అది ఎప్పుడు ట్రబుల్ ఇస్తుందో, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, అబ్బా ఎప్పుడు ఆఫ్ అవుతుందో ఎవ్వరికి తెలియదు. దేవుడా పిచ్చి లేపుతుంది ఆ బండి అయితే. మాది అదే పల్సరు. బా నిన్న నైట్ అంతా అస్సలు స్టార్ట్ కాలేదు. నిన్న నైట్ పక్కన పెట్టు, అసలు ఈయన డ్యూటీలో ఉన్నప్పుడు చూడాలి, అసలు అది స్టార్ట్ అయ్యి సావది. ఈయన చేసే డ్యూటీ మళ్ళీ వేరే వాళ్ళకి అప్పచెప్పేసి మళ్ళీ రావాలి.
వీక్లీ వీక్లీ ఇన్సెంటివ్స్ అని ఉంటాయి మా హస్బెండ్ చేసే దాంట్లో. వీక్ ఒక 2 డేస్ అయితే వీక్ మొత్తం అయిపోతుంది, అమ్మయ్య ఇన్సెంటివ్ యాడ్ అవుతుంది అని అనుకున్న సందర్భంలో ఏం చేస్తుంది, ఖతం ఇన్సెంటివ్ రాకుండా చేస్తుంది బైక్. అట్లా ఎట్లా చేస్తుంది అని అంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు లాగిన్ అవ్వాలి అని ఉంటుంది డ్యూటీలో. బైకే సరిగ్గా లేనప్పుడు ఎట్లా లాగిన్ అవుతాము, ఎట్లా డ్యూటీ చేస్తాం? ఆ 5 రోజులు చేసిన డ్యూటీ మొత్తం ఆ 2 రోజులలో పోతుంది ఆ ఇన్సెంటివ్. ఎంతో కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నైట్ దాకా డ్యూటీ చేస్తే అవి మొత్తం పోతాయి. అట్లా కూడా ఒక దగ్గర దగ్గర మస్తు డబ్బులు పోయినాయి. ఏం బండ్లో ఏమో. మీరు ఇట్లా అట్లాంటివి తీసుకునేరు దయచేసి అన్నలారా, కొంచెం జాగ్రత్త. పల్సర్లా BF6 BS6 ఇవే ఉన్నాయి, ఈ బండ్లే ఉన్నాయట. మళ్ళీ వేరే మోడల్లో అట్లా లేదట ప్రాబ్లము. కొంచెం చూసుకోండి, అడిగి మరీ తీసుకోండి. షోరూమ్ అయినా మమ్మల్ని ప్రిఫర్ చేసిండు కాబట్టి మేము అది తీసుకున్నాం, లేకపోతే అది తీసుకోకపోదాం. ఇది మంచిగా ఉంటుంది సార్, ఇది తీసుకోండి అన్నాడు. ఇక్కడనే తీసుకున్నాం తిరుమలగిరిలో. ఆయన పేరు గుర్తత్తలేదు, ఆయనే మాకు మస్తు మోటివేట్ చేసిండు, ఇది తీసుకోండి ఇది తీసుకోండి అని. ఎంత కోపం వస్తుంది అంటే ఇప్పుడు ఆ ముందటికెళ్ళి అత్త అంటేనైతే అంత కోపం వస్తుంది. దయచేసి ఆ బండి ఎక్కడన్నా ఆగినప్పుడు కొద్దిగా 4 వీలరు 3 వీలర్స్ నడిపేటోళ్ళు ఇట్లా మీ దాకా రాకండి. ఆ బండి మూవ్ అయినాకనే ఓన్లీ కొద్దిగా, ఎందుకంటే అది స్టార్ట్ అయ్యి సావది. అది దొబ్బాలంటే అది కొద్దున్నది, అది మొద్దు మొద్దు పాడబడ్డదా అది బండి, అది లెక్క. ఇక కొందరైతే ఆ స్టాండ్లు అసలు తీస్తూనే లేరు, ఆగమాగం పోతూనే ఉన్నారు. అన్నలారా కొద్దిగా దయచేసి, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, కొద్దిగా ఆ స్టాండ్లు తీయండి, తీసిన తర్వాతనే పోండి. ఏమంత ఎగురుతని చెప్పు, పానం పోతే మళ్ళీ వస్తుందా? కొద్దిగా దయచేసి కొద్దిగా చూసుకొని పోండి. మళ్ళీ ఇప్పుడు వినాయకుని నిమజ్జనాలు కాబట్టి కంపల్సరీ ఇంకా ట్రాఫిక్ ఎక్కువనే ఉంటుంది. సిటీలో న్యాచురల్గానే ట్రాఫిక్ ఎక్కువ, ఇంక వినాయకుని నిమజ్జనాలకు ట్రాఫిక్ మరీ ఎక్కువ ఉంటుంది. ఇక కొద్దిగా చూసుకొని పోండి, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని ఇప్పుడు నిమజ్జనాలు కూడా చూడడానికని వస్తారు, పిల్లలు ఉంటారు బండ్ల మీద. అంతే, ఇంకేం లేదు. బాయ్.